హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. ఈ రోజు మార్చి ఇరవై తారీఖు మనకైతే గురువారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి సో రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, దాంతోపాటు చాలామంది రైతన్నలకైతే ఇప్పుడు దాకా అస్సలు ఒక రూపాయి కూడా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మా ఖాతాలో జమ కాలేదని చాలామంది అంటున్నారండి. అసలు మన తెలంగాణలో ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరిగింది, దాంతోపాటు వచ్చేసి మన తెలంగాణలో ఎన్ని ఎకరాల వరకు అయితే లిమిట్ అయితే ఉందని ఎవరికైతే తెలియదు కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. రేపు కనుక ఎవరికైతే వస్తుందనే విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా పథకం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు పేరు మీద వచ్చేసి ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా పదిహేను వేలు అయితే ఇస్తామని గతంలో చెప్పారు. కానీ మనకి ఇప్పుడు ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారండి. అది కూడా మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంటకి ఒక్క రూపాయి కూడా అయితే రాలేదు. ఇప్పుడు ఏదైతే నడుస్తుందో యాసంగి పంట, దీనికి మాత్రమే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. అది కూడా సాగు చేసే భూమి రైతన్నలకు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. ఏదైతే మనకైతే రోడ్ కింద వెళ్ళిన దాంతోపాటు రియల్ ఎస్టేట్ భూములు అయితే ఉన్నాయో వాటికైతే ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఇదైతే క్లారిటీగా తెలుసుకోండి. దాంతోపాటు మనకైతే ఈ రోజున కూడా మన తెలంగాణలో ఒక ఎకరం నుంచి ఎనిమిది ఎకరాలు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారికి గతంలో డబ్బులు అయితే అందరు రిలీజ్ చేశారు కదా. జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మనకైతే మార్చి నెల వరకు ఎవరికైతే వచ్చిందో వాళ్ళకైతే ఓకే అండి. రాని వారికి వచ్చేసి మనమైతే నిన్నటి నుంచి మళ్ళీ ఒక్కసారి డబ్బులు అయితే విడుదల అయితే చేస్తున్నారండి. ఈ నెల ముప్పై తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ డబ్బులు అయితే జమ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ రోజు కూడా చాలా వరకు అయితే రైతన్నలు అయితే వచ్చాయి మనకైతే చెప్పడం జరిగింది. సో ఈ వీడియో చూసే రైతన్నలు మీకు రైతు భరోసా వచ్చిందా రాలేదనే విషయాలు వచ్చేసి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలు కూడా మనకైతే చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా కామెంట్ అయితే చేస్తారు, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీరైతే పొందవచ్చు. అలాగే మనకైతే ఏదైతే లోన్స్ అయితే ఉన్నాయో ఎస్సీ ఎస్టీ లోన్స్ వాటికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ లోన్ ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా?